ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ సూచన మేరకు స్వచ్ఛత హీ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి kamareddy మున్సిపల్ పరిధిలోని రాశీవనంలోని స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛత హీ సేవలో భాగంగా kamareddy మున్సిపాలిటీ పరిధిలో గల వివిధ విద్యా సంస్థల పిల్లలకు వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో గెలుపొందిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడారు. పోటీల్లో విద్యార్థులు సర్టిఫికెట్స్, మెమెంటోస్ రాలేదని బాధపడవద్దని, కష్టపడితే ఇలాంటి సర్టిఫికెట్స్, మెమెంటోస్ ఎన్నో వస్తాయని అన్నారు. పిల్లల పట్ల శ్రద్ధ చూపుతున్నటువంటి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సుజాత, ఉపాధ్యాయులు, విద్యార్థులు, శానిటరీ ఎస్ఐ పర్వేజ్ మెమోన్స్ తదితరులు పాల్గొన్నారు. మోమిన్.
G Radhika Reddy.
మీ ఫేసెస్ కనిపించేవి
Shishu Mandir school.
రాలేవని చెప్పి ఎవ్వరు కూడా ఫీల్ కావద్దు. నెక్స్ట్ టైం గట్టిగా ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ప్రైజ్ రావాలనే కోరుకుంటున్నా. ప్రైజ్ ముఖ్యం కాదు, మనం పార్టిసిపేట్ చేసినామా లేదా అనేది ముఖ్యం. పార్టిసిపేట్ చేసినందుకు ఇది కూడా one of the best prize అన్నట్టు మీకు సర్టిఫికేట్ కూడా. అందరు కూడా కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ పేరెంట్స్.